ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మీరు చూసుకుంటే కనుక గతంలో ఏ ఒక్క రోజున కూడాను మైనార్టీ సంక్షేమంపై సమీక్ష కార్యక్రమాలు నిర్వహించని ప్రభుత్వాన్ని మనం గత 5 సంవత్సరాలు చూసాము. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజుల్లోనే ఇమ్మీడియట్గా ఏదైతే మన ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే ఆయనకు ఉన్నటువంటి అలవాటు, ప్రతి శాఖపై కూడాను ఆయన సమీక్ష నిర్వహిస్తారు. అదేవిధంగా మైనార్టీ సంక్షేమ శాఖపై నిన్న సమీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన మైనార్టీ పెద్దలు, మైనార్టీ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు జనాబ్ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు యొక్క దీంతో కూడాను అక్కడ అందరూ అధికారులతో కలిపి ఈ యొక్క సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో రానున్న ఏదైతే హజ్ యాత్ర ఉందో, ఆ హజ్ యాత్రకి ఏదైతే ప్రామిస్ కూటమి ప్రభుత్వం చేసిందో, టీడీపీ ప్రభుత్వం టీడీపీ మేనిఫెస్టోలో ఏదైతే విడుదల చేశారో 1 లక్ష రూపాయలు మేము సబ్సిడీ కిందకి మేము కేటాయిస్తాము అని చెప్పేసి ఆ 1,00,000 రూపాయలు ఇచ్చేటటువంటి దాన్ని ఇమ్మీడియట్గా అమలు పరచాలని చెప్పేసి, అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే ఇమాం మరియు మౌజన్ల యొక్క గౌరవ వేతనం ఉందో ఆ గౌరవ వేతనాన్ని కూడాను ఇమ్మీడియట్గా చెల్లించాలని చెప్పేసి, అలాగే ప్రతి మసీదుకి కూడాను 5,000 రూపాయలు ఏదైతే మస్జిద్ నిర్వహణ కొరకు ఇస్తాము అని చెప్పామో దాని గురించి కూడాను త్వరగా స్టెప్స్ తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఎంఎస్ఎంఈల ద్వారా 5 నుంచి 10 లక్షల రూపాయలు సబ్సిడీ మరియు వడ్డీ లేని రుణాలు, సబ్సిడీతో కలిపి వడ్డీ లేని రుణాలు ఇవి కూడాను ఏర్పాటు చేసి ఎంఎస్ఎంఈల ద్వారా కూడాను మైనార్టీల యొక్క ఆర్థిక పురోగతిని తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి కూడాను ఆయన నిన్న ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మైనార్టీల హామీలకై అమలు కోసం శరవేగంగా అడుగులు ముందుకు వేస్తున్నటువంటి ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం, ప్రస్తుత నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పడంలో కూడాను ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇన్ని తీపి కబుర్లు వినిపించినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి, అదేవిధంగా గౌరవ పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారు న్యాయ మరియు మైనార్టీ మంత్రిత్వ శాఖ వర్యులు ఆయనకు కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, సలాములు తెలియజేస్తున్నాము. ఈ మొత్తం వ్యవహారంలో ఇంకొక చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఒకటి దాగుంది. ఆ ఇంపార్టెంట్ అంశం ఏమిటంటే మైనార్టీలకు లబ్ధి జరిగేలా వక్ఫ్ భూముల అభివృద్ధి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు నిన్న ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏదైతే మందిరాలు లేకపోతే చర్చిలు లేకపోతే మస్జిద్లు ఏవైతే ఉంటాయో ప్రార్థనా స్థలాలు, ఆయా ప్రార్థనా స్థలాల్లో కేవలం ఆయా మతస్థులను, ఫర్ ఎగ్జాంపుల్ ఒక హిందూ అయితే కనుక ఆ హిందూ మాత్రమే, హిందూ మతస్థులు మాత్రమే హిందూ దేవాదాయ శాఖలో కానివ్వండి, హిందూ మన మందిరాల్లో కానివ్వండి, వారు దాని యొక్క నిర్వహణ బాధ్యతలు వారికి ఉంటాయి. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే చర్చీలు ఉన్నాయో చర్చీల్లో కూడాను కేవలము ఎవడైతే క్రైస్తవ సోదరులు ఉంటారో వారు మాత్రమే ఆ యొక్క నిర్వహణ బాధ్యతలు ఉంటాయి. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక మసీదులు వక్ఫ్ స్థలాలకి సంబంధించి కూడాను ఎవరైతే ముస్లిం సమాజానికి చెందిన వారు ఉన్నారో ముస్లిం సమాజానికి చెందిన వారు మాత్రమే ఇందులో ఉండి ఆ యొక్క అభివృద్ధి. ఇందులో పెద్ద గొప్ప అంశం ఏముంది అని చెప్పేసి మీరు చెప్పవచ్చు. నిన్న ఒక ప్రెస్ మీట్లో కూడాను చెప్పారు. అదేవిధంగా అవసరం పడితే కనుక ఒక చట్టాన్ని కూడాను తీసుకొస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సూటిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు ఆదాయం తేవడంతో పాటు భూముల అభివృద్ధి ఫలాలు ఆ వర్గానికే అందాలి. ప్రభుత్వ శాఖలు మత కార్యక్రమాల్లో అనవసరపు జోక్యం చేసుకోకుండా పనిచేయాలని సీఎం సూచన. అంటే మీరు ఇక్కడ నేను దీన్ని పర్టికులర్గా నొక్కి వక్కాడిస్తుంది దేనికంటే, ఈ రోజున ఏదైతే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ ఉందో ఆ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్లో చాలా స్పష్టంగా వక్ఫ్ బోర్డులోకి ఇతరులు అంటే హిందూ సోదరుల్ని కూడాను తీసుకునే విధంగా, నాన్ ముస్లింని తీసుకునే విధంగా ఒక కొత్త సవరణ చట్టాన్ని కేంద్రం తీసుకొస్తే దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యంగా దాన్ని జేపీసీకి పంపించారు. ఇంతకు ముందు కూడా నేను చెప్పున్నాను జాయింట్ పార్లమెంట్ కమిటీకి. ఈ రోజున జాయింట్ పార్లమెంట్ కమిటీలో ఉండగానే అవసరం పడితే గనక నేను ఒక చట్టాన్ని తీసుకొస్తాను, ఏ మతస్థులు ఉన్నారో ఆ మతస్థులు వాళ్ళే ఆయా సంస్థల్లో, ఆయా మసీదుల్లో కానివ్వండి, ఆయా గుళ్ళలో కానివ్వండి, ఆయా చర్చిల్లో కానివ్వండి పనిచేయాలని చెప్పేసి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి చాలా చాకచక్యంగా చేప కింద నీళ్ళలాగా ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం ఉందో దాన్ని సింపుల్గా కొట్టిపడేయటం జరిగింది అన్న సంగతి కూడాను మిత్రులు, సోదరులు మీరందరూ కూడాను గమనించాలి. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి అంటే. ఎస్, ఆయన చెప్పిన మాటకి 100కి 100 పాళ్ళు మేము స్వాగతిస్తున్నాము. మైనార్టీలుగా మేము మాత్రమే కాకుండా, ముస్లింలుగా మాత్రమే కాకుండా, క్రైస్తవులు మాత్రమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి హైందవ సోదరుడు కూడాను, ప్రతి ఒక్కరు కూడాను స్వాగతించదగ్గ అంశము. ఎవరు ఏ మతానికి చెందిన వారు ఉన్నారో ఆ మతానికి చెందిన వారు మాత్రమే ఆయా గుళ్ళల్లో కానివ్వండి, మసీదుల్లో కానివ్వండి, చర్చిల్లో కానివ్వండి ఉండాలి అనేది 100% కరెక్ట్. ఇటువంటి మంచి డిసిషన్ తీసుకున్నటువంటి మంచి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంచి ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.